వేసుకొని పోతే మనమే దరిద్రం అనుభవించాల్సి వస్తమ్మా. ఏమనుకోవద్దు హీరోయిన్లు, కానీ కానీ మీ అందం చీరలోనో మీ అందం నిండుగా కప్పుకునే బట్టల్లోనే ఉంటుంది తప్పితే సామాను కనపడే దాంట్లో ఏముండదమ్మా.
సినిమా ఇండస్ట్రీ నుంచి శివాజీ గారు చెప్పిన మాట మంచి విషయం. డ్రెస్ సెన్సెస్ మార్చుకోమని, బయట మిమ్మల్ని చూసి బయట ప్రజలు కూడా మహిళలు కూడా మారుతారని చెప్పడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ శివాజీ గారు చెప్పింది కరెక్టు. నేటి సమాజంలో మంచి చెప్పినా కూడా చెడుగా అర్థం చేసుకుంటారు. ఈ విషయాన్ని స్త్రీలందరూ కూడా మంచిగా గమనిస్తారని శివాజీ గారు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్టు. బయటకు వెళ్ళేటప్పుడు సామాన్లు అనే పదం సాంగులో ఉంది. నిండుగా బట్టలు వేసుకుని బయటకు వెళ్ళమని చెప్పడం జరిగింది. ఆ విషయంలో శివాజీ గారు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్టు. శివాజీ శివ శివాజీ గారిని తప్పు పట్టడానికి కరెక్ట్ కాదు. మిమ్మల్ని మంచి డ్రెస్సులు వేసుకొని బయటకు రమ్మన్నారు. మిమ్మల్ని చూసి బయట ప్రజలు కూడా ఇన్స్పిరేషన్ అయ్యి బయటకు వస్తారు. కాబట్టి ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుతున్నాము.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.